హాయ్ అండి, నమస్తే. Welcome to Vinni Chethi Vanta. ఈరోజు విన్నీ చేతి వంటలో బియ్యపిండితో వడియాలు ఎలా తయారు చేసుకోవచ్చో చూపిస్తాను. ఇవైతే రసంలోకి, సాంబార్లోకి, దేనిలోకైనా కాంబినేషన్ చాలా బాగుంటుందండి. అలాగే ఎలాగో సమ్మర్ వచ్చేసింది కదా, ఎన్నో రకాల వడియాలు పడతాం. అలాగే వాటితో పాటు ఈ బియ్యపిండి వడియాలు కూడా పట్టుకుంటాం కదండి. ఇవి చాలా సింపుల్ అనమాట. ఒకసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేనైతే పక్కా కొలతలతో వీటిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, రండి. ముందుగా ఒక గిన్నె తీసుకుని దానిలో ఆరు కప్పుల వరకు నీళ్ళు పోసుకోవాలి. మనం తీసుకునే బియ్యపిండికి ఒక కప్పు బియ్యపిండికి ఆరు కప్పుల వరకు నీళ్ళు పోసుకుని ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఈ నీళ్ళని మరిగించుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు సగ్గుబియ్యం కడిగి దీనిలో వేసుకోవాలి. మీరు కావాలి అంటే ముందే నానబెట్టుకోవచ్చండి, నేనైతే మర్చిపోయాను, అందుకని ఒకసారి కడిగేసి దీనిలో వేసాను. ముందు నానబెట్టుకుంటే ఎక్కువసేపు మరిగించాల్సిన అవసరం ఉండదు కాబట్టి ముందే ఒక రెండు గంటల ముందు నానబెట్టి దీనిలో వేసుకోండి. ఇప్పుడు ఇవి మరిగే వరకు మూత పెట్టుకుని ఫ్లేమ్ని మీడియంలో పెట్టి ఈ విధంగా మరిగించుకోవాలి. ఇవి మరికొద్దిగా ఉడికే వరకు దీన్ని ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఉడికించుకోవాలండి. నాకైతే చాలా టైమే పట్టింది ఈ సగ్గుబియ్యం ఉడకడానికి, ముందు నానబెట్టకపోవటం వల్ల. ఇప్పుడు తర్వాత ఒక గిన్నెని తీసుకుని దానిలో ఒక కప్పు బియ్యపిండిని వేసుకోవాలి. ఈ బియ్యపిండిలో రెండు కప్పుల వరకు నీళ్లు పోసి వీటిని గడ్డలు లేకుండా పూర్తిగా కలుపుకోవాలి. ఒక కప్పు బియ్యపిండికి ముందు మనం ఒక ఆరు కప్పుల వరకు నీళ్లు మరిగించుకున్నాం. తర్వాత ఈ బి బియ్యపిండి కలపడానికి ఒక రెండు కప్పులు వాడు, మొత్తం ఎనిమిది కప్పులు నీళ్ళైతే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీనిలో మనం ముందుగా కలిపి పెట్టుకున్న బియ్య పిండిని దీనిలో వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా తిప్పుకుంటూ ఈ పిండిని వేసుకోవాలండి. గడ్డలు కట్టకుండా అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా కంటిన్యూస్గా కలుపుకుంటూ దీన్ని కొద్దిగా ఉడికించుకోవాలి. ఇలా కొద్దిగా ఉడికిన తర్వాత దీనిలో మీరు తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయ పేస్ట్ని, అలాగే ఒక ఇంచు అల్లాన్ని దీనిలో వేసుకుని తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని కూడా వేసుకోవాలి. ఈ జీలకర్ర అనేది ముందే వేస్తే కలర్ చేంజ్ అవుతుంది కాబట్టి నేను ఈ టైంలో వేసానండి. ఇలా అయితే వడియాలైతే చాలా తెల్లగా ఉంటాయి. ముందే మనం జీలకర్ర అదంతా వేసేస్తే కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఈ ఉప్పు మరీ ఎక్కువ వేయకండి, తక్కువే వేసుకోండి. వడియాలు ఎండిన తర్వాత ఉప్పగా ఉంటాయి, కొంచెం ఉప్పు తగ్గించే వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ విధంగా కలుపుకుంటూ కొంచెం దగ్గర పడే వరకు వీటిని ఉడికించుకోవాలి. అడుగంటకుండా దీన్ని మనం కలుపుతూ ఉడికించుకోవాలండి.
ఈ విధంగా మరి కొద్దిగా చిక్కపడే వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, కలర్ అయితే మారలేదు, తెల్లగానే ఉందండి. ఇది చల్లారిన తర్వాత నేను ఇలా పాలిథిన్ కవర్ మీద వేసుకున్నాను. కొంచెం మిగిలిన పిండి ఉంటే చిన్న క్లాత్ మీద వేసానండి. క్లాత్ మీద వేస్తే వేడిగా వేసేయచ్చు, కవర్ మీద అయితే కొద్దిగా చల్లారిన తర్వాత వేసుకోవాలండి, ప్లాస్టిక్ కవర్ కాబట్టి. ఈ విధంగా మీకు చూపిస్తున్నాను. మొత్తం వేసిన తర్వాతే ఈ వడియాలు చూపిస్తున్నానండి. ఇవి నాకు రెండు రోజులు అయితే పట్టినాయి ఈ ఎండడానికి. చూసారు కదా, ఈ విధంగా బాగా ఎండిపోయినాయి రెండో రోజు అయితే చూ ఇప్పుడు ఈ క్లాత్ని వెనక వైపు కొంచెం నీళ్లు చల్లుకుంటూ ఈ వడియాలు అయితే ఒలుచుకోవాలండి. పూర్తిగా తడిపేసుకున్న తర్వాత ఒక్క నిమిషం ఆగిన తర్వాత మనం వడియాలు ఒలుచుకుంటే చాలా సింపుల్గా వచ్చేస్తాయి. మనం పర్ఫెక్ట్ కొలతలతో ఈ వడియాలు చేస్తే క్లాత్ మీద కూడా చాలా బాగా వస్తాయండి. ఇప్పుడు ఈ వడియాలని ఒలిచి చూపిస్తాను. చూసారు కదా, చాలా ఈజీగా వచ్చేస్తాయండి తడిపితే క్లాత్ మీద అయినా. ఈ విధంగా మొత్తం అన్నీ ఒలిచేసుకోవాలి. ప్లాస్టిక్ కవర్ మీద అయితే చాలా ఈజీగానే వచ్చేస్తాయి, క్లాత్ మీద కాబట్టి కొంచెం దీన్ని తడుపుకుని మనం వీటిని ఒలుచుకోవాలి. ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్న తర్వాత ఇలా కవర్ మీద కూడా చూసేయండి. ఇవన్నీ ఇలా ఒలిచేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని అయితే కొంచెం నూనెలో వేయించి చూపిస్తాను. నాకు చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి, రుచి అయితే చాలా బాగుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకుని, ఆయిల్ అయితే బాగా వేడిగా ఉండాలి. బాగా వేడైన ఆయిల్లో ఈ వడియాలు వేసుకుని ఈ విధంగా వేయించుకుంటే వడియాలు అయితే రెడీ అయిపోయినట్లే. చూసారు కదా ఎంత చక్కగా తెల్లగా వచ్చాయో. ఒకసారి మీరు కూడా ఇదే కొలతలతో వడియాల్ని చేసుకోండి. ఇది పప్పులోకి, రసంలోకి, సాంబార్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching.